Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలా కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. ట్వెల్వ్ కల్లా లైవ్ అనేది మనకు స్టాప్ అయిపోయింది, ఎందుకంటే రేపు సాటర్డే కాబట్టి. అలాగే అందరికన్నా ముందు సంజన గారికి హ్యాపీ బర్త్డే అండి. ఆమెకి వినపడదు కానీ నిజంగా హ్యాపీ బర్త్డే అండి. వాళ్ళ బర్త్డే అంట. మ్యాక్సిమం మనకు అయిపోయింది, వాళ్ళకి బర్త్డే విషెస్ దీనిలో చెప్పుకున్నారు, మనకు కూడా అప్పుడే తెలిసింది కదా. సో లైవ్లో ఏం జరిగింది, లైవ్లో అన్ని మొత్తం ఇదే కథలు, ఇదే రామాయణం, ఇవే జరుగుతూ ఉన్నాయన్నమాట. అటువైపు ఏమో వాళ్ళు happy birthday wishes, birthday party చేసుకుంటే, ఇటువైపు వీళ్ళు ఏదైతే కోమాలోకి వెళ్ళిపోయినట్టు వీళ్ళు బాధలు, వీళ్ళ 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 వాళ్ళ వాళ్ళ ఆలోచనలు జరుగుతూ ఉన్నాయన్నమాట. సో
బాగా బాగా బాధపడుతుంది ఎవరు?
దివ్య అదే బాగా బాధపడుతుందని అంటే మోసం చేసింది.
ఎందుకు? మోసం చేసిందని. ఏం మోసం చేసింది?
అదే అమ్మాయి Tanuja చేసింది ఏంటి అని అంటే, స్టార్టింగ్ లో ఇది టాస్క్ అవ్వక ముందు మనం ముగ్గురు కనుక కూడా మనం ముగ్గురు లైట్స్ ఆఫ్ చేసుకోవద్దని, మనం ముగ్గురికి సపోర్ట్ చేసుకోవాలి అన్న ఒక ఇది అమ్మాయి అందరూ చెప్పుకున్నారు. వీళ్ళు ముగ్గురు
రా అంతకుముందు రాత్రి రాత్రికి మన ముగ్గురు ఎప్పుడే ఈ ముగ్గురు మన ముగ్గురు ఎప్పుడయ్యారు అసలు?
వీళ్ళు కెప్టెన్సీ కంటెండర్స్ అయ్యారు కదా. కెప్టెన్సీ కంటెండర్స్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చిన ఆలోచన, మరి నువ్వు సపోర్ట్ చేయకపోతే
ఆ పచ్చగడ్డేస్తే బగ్గుమనుతున్న రిలేషన్ ఎప్పుడు మన ముగ్గురు అయ్యారంటున్నా.
అది రాత్రి రాత్రి అయ్యిందిలేండి.
సో అక్కడ వచ్చిన మాట తెల్లారికల్లా మోసంలా జరిగిపోయింది, బాధపడిపోయింది అంతేగా. సరే, మొత్తంగా ఆ బాధలో తప్పేం లేదు. ఎందుకంటే అంటే ఒకటి క్లియర్గా మోసం చేసింది అన్న దానికన్నా కూడా నాకు అర్థమైంది ఏంటంటే, Bharani చాలా గట్టిగా కోరుకున్నాడు. ఏం కోరుకున్నాడంటే, అయితే గీతే మన ముగ్గురులో ఎవరో ఒకరు కెప్టెన్ అవ్వాలి అంతే.
అదే
చిట్ట చివరికి తను వెళ్ళిపోయినా కూడా దివ్య కానీ, అదేవిధంగా ఇటు పక్క Tanuja కానీ, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు అవ్వాలి.
Bharani
కన్ఫర్మ్గా Bharani చాలా క్లియర్గా అనుకున్నాడు, అక్కడ తీసేయచ్చు పవన్ని, ఎందుకు దివ్య లైట్ కళ్యాణ్ తీసేయచ్చు అన్నది.
కళ్యాణ్
ఎందుకంటే తప్పేం లేదు. Bharani ఆలోచన ఏంది, నా కాంపిటీటర్ మనకి, ప్లస్ నువ్వు సేవ్ చేసేసావు అతన్ని, నువ్వు అడుగు సాక్రిఫైస్ చేసేసావు కదా, రెండోసారి మళ్ళీ ఇది కెప్టెన్సీ టాస్క్, నువ్వు సేవ్ సేవ్ చేసావు, నువ్వు డేంజర్ జోన్లోకి వెళ్ళి దాన్ని సేవ్ చేసావు. అక్కడ అదే పాయింట్ దివ్య కూడా చెప్తుంది. అలాంటి పరిస్థితుల్లో కెప్టెన్సీ టాస్క్ అది మళ్ళీ ఇంకో ఇమ్యూనిటీ వస్తుంది అతనికి, అది మనకి చాలా ప్రమాదం కూడా. నువ్వు అలా ఎందుకు ఆలోచించలేకపోయావు అన్న ఒక ఆలోచన. ఇక్కడ వీళ్ళందరూ గ్రూప్ గేమ్ ఆడుతున్నారంటే వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, అక్కడ వేరే విషయం. అక్కడ ఆలోచన అంతే, ఇందు రెండు సార్లు ఎందుకు చేయాసావు అని అదే బాధ. అంటే తన బాధలో అది ఉంది, ఇక్కడ ఏదో మోసం చేసిందంటే నాకు ఒక్కటే అభ్యంతరం, మోసం చేసిందన్నది పెద్ద విషయమే కాదు, ఒక రోజు నైట్ మీ బాండింగ్ అంతే.
అంటే ఏం లేదు, అమ్మాయి మోసం చేసే బాండింగ్ గురించి కాదు, కానీ అమ్మాయి ఏమని అంటే అంటే ముందు నువ్వు అసలు ఏమి చేయకుండా ఉన్నా కానీ తెలిసేది కాదు. ఏది వాళ్ళ కలిసిపోయిన రాత్రి నుంచి ఇవేం మాట్లాడకుండా ఉన్నట్టయితే సరేలే అమ్మాయికి ఇష్టం వచ్చిన వాళ్ళని చేసుకుంది అని అనుకోవడానికి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, అమ్మాయి నాకు చెప్పి మన చెప్పిన తర్వాత నేను ఎలా అనుకుంటాను, అమ్మాయి నా లైట్ ఆఫ్ చేసిందని అనుకోను కదా, కాబట్టి నేను అది ఇచ్చేసాను అని చెప్పేసి అమ్మాయి మైండ్కి మాడింది Tanuja, అంతే, ఇక అక్కడ ఏమి లేదు.
Tanuja మైండ్గే అలా సింపుల్ అక్కడ మాటలో ఫ్లో వచ్చి ఉండొచ్చు. ఎందుకంటే ఆ మాటలు అనేవి తను ఆ అమ్మాయిని ఎలా రిసీవ్ చేసుకుందో, ఆ అమ్మాయి ఏ మైండ్లో పెట్టుకున్న దగ్గరికి వస్తుందని ఒక మైండ్ గేమ్ ఉంటుంది కదా, అది నైటే జరిగింది. అక్కడ చాలా క్లియర్, ఫస్ట్ నుంచి ఆడుతున్నారు, వీళ్ళకి అవకాశం ఇవ్వాలి అంతే.
అలాగే దివ్యాకి చెప్పొద్దు అని చెప్పేసి అంటాడు. ఎవరు? కళ్యాణ్. ఏదో క్యాప్టెన్సీ బ్యాండ్ పెట్టించుకుంటాడు కదా, ఆ క్యాప్టెన్సీ బ్యాండ్ తను నన్ను వరస్ట్ పర్ఫార్మెన్స్ కింద ఇచ్చింది కాబట్టి నేను పెట్టించుకున్నాను అన్న విషయం వీళ్ళు ఎవరికి, రీతుకి, కళ్యాణ్ పవన్కి కూడా తెలియదు అనుకుంటా. చెప్ప వాడికి కూడా చెప్పమాకు, నువ్వు ఎవరు దివ్యతో షేర్ చేయమాకు అని చెప్పేసి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. వీళ్ళిద్దరు కూడా మంచి డిస్కషన్లో ఉంటారు. ఎవరు? కళ్యాణ్ అను శ్రీజ.
అక్కడ శ్రీజ ప్లానింగ్ ఇది నాకు తెలుసు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే శ్రీజాకి అను మామూలు జనరల్గా ఏం జరుగుతుంది ఏం జరుగుతుందంటే దివ్య Bharani వర్సెస్ శ్రీజ కళ్యాణ్, ఇది నడుస్తుంది అసలు.
ఏది
అక్కడ ఆధిపత్య పోరు నడుస్తుంది.
అక్కడ?
ఇక్కడ వీళ్ళ మధ్యలో బకరా ఎవరు అంటే Tanuja, అంతే సింపుల్.
అవును, అక్కడ తెలియట్లా.
అక్కడ
అటు కొడితే ఇటు, ఇటు కొడితే ఇటు, మధ్యలో బాల్ లాగా నిలబడిపోయింది.
చివరికి ఆ అమ్మాయిని వాడు యూజ్ అండ్ త్రో చేసుకున్నారు వీళ్ళందరూ కలిసి. ఇక్కడ తనూజాకి అస్సలు పడతల్లా, ఎవరికి సారీ శ్రీజాకి అను దివ్యాకి పడతల్లా. అందుకనే ఆ బ్యాగ్ కూడా కావాలని కళ్యాణ్ అసలు అది పెట్టించుకోవడానికి రీజన్ కూడా అదేనమాట. కంపల్సరీ సాటర్డే రోజు నాకు సార్ నోట్లోంచి వస్తుంది ఆ వీడియో కూడా చూపిస్తారు, పక్కా చూపిస్తారు.
<laughs>
ఇది
ఏమో చూడాలి చూడాలి కానీ అన్ని అన్ని చూపించాలని చూపించలేరు. కానీ కొన్ని విషయాలు అయితే
ఇది చూపిస్తారు. ఎందుకు పెట్టించుకున్నావు ఈ బ్యాగ్ అనే క్వశ్చన్ అడుగుతారు. దివ్యానికి ఏమైనా తెలుసా అని అడుగుతారు.
<laughs>
సార్ నాకు తెలియదు అంటది. మా ఈ లోపల నీకే తెలిసింది, నీకు వీడియో చూపిస్తాను చూడు అని చెప్పి వీడియో చూపిస్తారు అన్నమాట.
అలాగే సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతుంది కదా Tanuja. అక్కడ ఎవరు సపోర్ట్ చేయలేదు, ఇంకెంత సపోర్ట్ చేయాలి? immanuel తన తెలుగు తను ఇచ్చేయకపోయినా కూడా తన దాంట్లో నుంచి తీయలేకపోయినా కానీ దాంట్లో ఎవరు వేయలేదు కదా. సపోర్ట్ చేయలేదు అని అంటే ఎప్పుడు సపోర్ట్ చేయలేదు, అమ్మాయి వాళ్ళ నాన్న ఒక్కలే సపోర్ట్ చేశారు అని చెప్పి చెప్తుంది అమ్మాయి అని చెప్పేసి immanuel కొంత దాని గురించి ఇదవుతారు.
ఇక్కడ అమ్మాయి ఫ్రస్ట్రేషన్లో ఎక్కడ Tanuja సపోర్ట్ చేయలేదంటే లాస్ట్లో అక్కడే చక్రం తిప్పింది శ్రీజ. జనరల్గా లాస్ట్లో హౌస్ కాల్కి వెళ్ళినప్పుడు క్లియర్గా భలే కన్విన్స్డ్ స్కిల్స్ అనమాట. ఏమంటదంటే అగ్రెసివ్ అవుతాడు ఈ అబ్బాయి, అగ్రెసివ్ అయితే కెప్టెన్సీ అది చూద్దాం ఎలా ఉంటుందో చూద్దాం అని ఒక మ్యానిపులేట్ చేసింది అక్కడ, ఇన్ఫ్లుయెన్స్ చేసింది, చక్రం తిప్పేసింది క్లియర్గా అక్కడ శ్రీజ.
నేను శ్రీజ గురించి చెప్పలా, నేను Tanuja గురించి. నా ఎప్పుడు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు అంటే
అదే అన్నా సపోర్ట్ చేయలేదని ఎందుకంటుంది, ఆ టబ్బు టబ్బు టాస్క్ లో కాదు, ఆఖరిలో హౌస్ కాల్కి వెళ్ళినప్పుడు మీరు ఎవరు సపోర్ట్ చేశారు నాకు అన్న బాధలో ఆ అక్కడ తన ఎమోషన్ చెప్పించింది. ఎందుకని ఇంతమంది కూడా కళ్యాణ్ పేరు చెప్పారే తప్ప నా పేరు చెప్పలేదు. అమ్మాయి ఏమనుకుందంటే నేను త్యాగం చేశాను, నేను డేంజర్ జోన్లోకి వెళ్ళి తన సేఫ్ జోన్లోకి తీసుకొచ్చాను, ఆ అక్కడ నాకు సపోర్ట్ చేయాలి, ఎందుకంటే అతను సేఫే కదా, అతను కెప్టెన్సీ నాకు వస్తే నాకు ఉపయోగం ఉంటుంది, ఏంటో నేను కోల్పోయాను ఇక్కడ బాగా ఆడాను కదా అని అని అక్కడ నాకు దొరకలేదు అక్కడ.
అందరూ నన్ను సపోర్ట్ చేస్తారు.
ఆ విషయాన్ని అక్కడ ఎక్స్ప్రెస్ చేసింది. అక్కడ అసలు చక్రం తిప్పింది ఎవరయ్యా అంటే హౌస్ కాల్ దగ్గర సీదా చక్రం తిప్పేసింది అక్కడ.
అవును అవును. అలాగే హ్యాపీ బర్త్డే వీళ్ళందరూ హ్యాపీ బర్త్డే చాలా బాగా విషెస్ చెప్తారు సంజన గారికి. అందరూ హగ్ చేసుకొని ముద్దులు పెట్టి హగ్ చేస్తారు. అలాగే ఒక మాట చెప్పింది త- రీతు ఒక మాట చెప్పింది ఏమంటే రిచ్ రిచ్ బర్త్డే పార్టీస్ ఎలా ఉండాలో అలా జరగాలి, ఒక్కొక్కళ్ళు వచ్చి ఆ, స- సంజన గారి గురించి పాజిటివ్గా హై ఇది హైలైట్ చేస్తూ చెప్పాలి అని చెప్పి
మన సుమన్ గారు ఇంతకు నువ్వు చెప్పు సంజనా గారు, పాజిటివ్ చెప్పి హ్యాపీ బర్త్డే చెప్పు చూద్దాం.
నేను చెప్తాను, నేను తర్వాత ఒక వీడియో షార్ట్ వీడియో చేసి చెప్తాను.
ఇప్పుడు చెప్పు పర్లా.
నేను నేను చెప్పలేనులే, నాకు సిగ్గు, అప్పుడు సడన్ సడన్ గా చెప్పలేను, మీరు చెప్తారు.
నేను నేను చెప్తాను,
కానీ
నేను చెప్తానండి, తగ్గేదే లే అసలు. తప్పు చేసినా కూడా తప్పు ఒప్పుకోదు. ఒకవేళ తప్పు చేసి బయటపడ దొరికినా కూడా ఇంత కూడా తేడా ఉండదు. ఎక్స్ప్రెషన్ మారదు, అదిరేది లేదు, బెదిరేది లేదు, తగ్గేది లేదు. ఏదన్నా కానీ సంథింగ్ చెయ్యాలి అంతే. అక్కడ వయసుకు వయసుకు మించిన పనైనా, లేకపోతే శరీరానికి మించిన పనైనా ఏదైనా సరే ఆమె తన ఎఫర్ట్స్ పెడుతున్న విధానం మాత్రం ఒప్పుకోవాల్సిందే.
తాత మీ వయసు అనమాకండి, నేను హట్ అవుతాను. ఆ అమ్మాయి వయసు చిన్నదే, కాకపోతే ఏంటంటే పిల్లలు ఉన్నారు అంతే. అక్కడ ఉన్న వాళ్ళల్లో Bharani గారి కన్నా చిన్న అమ్మ- ఆమె ఆమె సుమన్ అన్న కూడా కన్నా చిన్న ఆమె ఆమె.
సరే, హ్యాపీ బర్త్డే సంజనా గారు, మీకు మంచి జరగాలి, మీ పిల్లలందరికీ బాగుండాలి, మీ పిల్లలందరికీ బాగుండాలి.
ఉమ్. పిల్లలందరికీ పిల్లలు ఇద్దరు.
అలానే మీ ఫ్యామిలీ మిమ్మల్ని అలానే మీ ఫ్యామిలీకి అంతా మంచి జరగాలి. ఈ బిగ్ బాస్ హౌస్లో మీరు ఉన్న నాళ్ళు ఎమోషన్ లేకుండా మొదటి రెండు మూడు వారాల్లో మీరు సోఫాలో కూర్చోబెట్టి ఆడించారు చూసారా, అలా ఆడించండి చాలు.
అదే నాకు సార్ కూడా ఇప్పుడు అడుగుతారంట, రేపు అది కూడా చూద్దాం. అలాగే సుమన్ అన్న అన్నారన్నమాట, మీరేం చెప్తారు అని చెప్పి అంటే, మీరు నేను ఒక స్వీట్ చెప్తానండి, వినిన తర్వాత కూడా మీకు స్వీట్గా అనిపిస్తుందండి అన్న. ఏం స్వీట్ చెప్తారా అనుకుంటా, మీరు లేడీ లైన్ అండి, మీరు వెంటాడుతూనే ఉంటారు, వేటాడుతూనే ఉంటారండి, మీరు వేటాడుతూ వెంటాడుతూనే ఉంటారు అని చెప్పేసి.
ఎందుకంటే ఎక్కువసార్లు వెంటాడేది పాపం సుమన్నే.
ఆ, కలకాలం హ్యాపీగా మీ ఫ్యామిలీతో హ్యాపీగా మీ పిల్లల పిల్లలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి చాలా బాగా SumanShetty గారు చెప్తారు. అలాగే కళ్యాణ్ ఒక మాట అన్నారు అనమాట, నేను స్టార్టింగ్ నుంచి ఏమి ఇంత ఈమె ఇలా ఉంది, ఇది తేడాగా ఉంది ఇది ఏదో అనుకున్నాను, తర్వాత కూడా ఈమె కావాలనే అదేదో కంటెంట్ కోసం ఇలా ఇలా చేయ ఇలా ఏదో ఎంటర్టైన్ చేయడానికి చేస్తుంది అని ఇలా ఆ తర్వాత ఆమె మంచితనం అర్థమైందని చెప్పేసి అలా కళ్యాణ్ చెప్తారు.
ఇవన్నీ బర్త్డే కదా చెప్తారులే అని.
ఆ తర్వాత immanuel immanuel అయితే సూపర్. మా అమ్మ తర్వాత నేను ఎవరైనా అమ్మ అని పిలిచానంటే అది సంజన గారినే. నేను మా అమ్మని ఎంత ప్రేమిస్తాను, మా అమ్మ తర్వాత నేను ఆమెను అంతే ప్రేమిస్తాను, ఇక్కడున్నా బయట ఉన్నా అంతే అని చెప్పేసి పాట పాడతాడు సంజన గారు. ఫుల్ ఆ ఎమోషనల్లీ కూడా మర్చిపోయానండి, అమ్మ పాట పాడతాడు.
ఏం పాట అది?
ఎమోషనల్లీ కూడా ఆ ఆమె కూడా చాలా ఎమోషనల్ అయిపోతారు. ఈ అబ్బాయి కొంచెం ఇది కానీ వాటేసుకొని చాలా బాగా ఏదో అక్కడే కాదు, తర్వాత కూడా వేరే వాళ్ళ దగ్గర కూడా మా అమ్మ మా అమ్మే మా అమ్మ లేకపోతే ఎవరు సపోర్ట్ చేయరు నాకు, మా అమ్మే సపోర్ట్ చేస్తుంది అని చెప్పేసి immanuel తన గురించి బాగా. కానీ ఒక తెలియని బాండ్, ఒక తెలియని ఒక కెమిస్ట్రీ వాళ్ళిద్దరి మధ్య నడుస్తుంది. ఎందుకంటే చాలా బాగుంటుంది వీళ్ళిద్దరు కూర్చుంటే కామెడీ కానీ వీళ్ళిద్దరు మాట ఉంటే
జనరల్గా బంధాలు అంటే రక్త సంబంధాలను, లేకపోతే మనకు తెలిసిన వాళ్ళను, చుట్టాలను ఇట్లాగా అనుకుంటుంటాం. కొద్దో గొప్ప స్నేహమనో, ఇలా స్నేహం అంటే ఏంది, చిన్నప్పటి నుంచి కలిసి పెరగడము, చదువుకోవటము, అక్కడ బంధాలు అనుకుంటారు. రక్త సంబంధం లేకుండా, కలిసి బతకకుండా, ఎలాంటి పరిచయం లేకుండా కూడా సడన్గా కలిసిన వ్యక్తుల మధ్య కూడా ఇంతకు మించిన బంధాలు ఏర్పడతాయి. ఎందుకు ఏర్పడతాయి అంటే ఆ మనిషికి మనిషికి మధ్య జరిగే ఒక చిన్న ఫీల్ ఉంటుందన్నమాట. అందులో క్లియర్గా చూస్తే అంటే ఒక నిజమైన రిలేషన్ చూస్తారు. అది అది ఎలా ఉంటుందంటే ఆ మనిషి మీద చాలా ప్రభావం ఉంటుంది. ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య అదే జరిగింది. అంత బాండింగ్ రావడం గల కారణం ఏంటంటే సేమ్ అలా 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 వస్తాయి అవి బిగ్ బాస్లో ఇంకా బాగా వస్తాయి. అన్ఫార్చునేట్లీ పాప వాడికి ఆయుష్ తక్కువ ఉంటుంది అనుకునేది వేరే విషయం. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాగానే పోతాయి అవి.
<laughs>
ఆ ఎమోషన్స్ అనేవి అక్కడ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి.
ఆ! <chuckles>
కొంతమంది దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తారు, చాలా లాంగ్ రన్ చేస్తారు అవి.
అవును. ఎగ్జాంపుల్ ఎవరు చెప్పండి?
ఎవరు?
శివజ్యోతి, అలాగే అలీ రైజా వీళ్ళు బాగుంటారు. వీళ్ళు బా అలాగే శివజ్యోతి, రవికుమార్ అబ్బాయి పేరు రవికృష్ణ ఆ అబ్బాయి. వీళ్ళు బాండింగ్ ఇప్పుడు కూడా అలాగే ఉందంటే నిజంగా గ్రేట్ అనిపిస్తది.
అంటే కొన్నేమో కంటెంట్ ప్రకారంగా చేసుకుంటూ వెళ్తారు, కొన్ని చాలా హార్ట్ టు హార్ట్ టచ్ అవుతారు. హార్ట్ టు హార్ట్ టచ్ అయినప్పుడు ఏంటంటే అవి కన్ఫర్మ్గా లైఫ్ లాంగ్ అనేవి వాళ్ళు క్యారీ ఫార్వర్డ్ చేస్తారు, వాళ్ళ లైఫ్స్ కూడా ఉపయోగపడతాయి అవి.
అలాగే శ్రీజ కూడా చెప్తారు. మీరు చాలా జెన్యూన్ అండి. నేను మొ- ముందే చెప్పేశాను. మీకు ఏది అనిపిస్తే అది, అది మంచి అయినా, అది ఒకవేళ ఇదైనా కానీ మొహం మీదే చెప్పేస్తారు. మీ మనసులో అసలు ఏమి ఉంచుకోరు. నా గురించి ఫస్ట్ పాజిటివ్గా చెప్పింది కూడా మీరే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అప్పుడు.
అద్దంలో చూసుకున్నట్టే ఉంటుంది వాళ్ళిద్దరిని.
<laughs> ఆహా! అర్థంలో చేసుకున్నట్టు ఏముండదు. శ్రీజ వాయిస్ అమ్మ మొదలు పెట్టింది. ఇప్పుడు గంటలు గంటలు నేను వాదించలేను అని చెప్పేసి సంజన గారు.
వాళ్ళిద్దరిది టామ్ అండ్ జెర్రీయే.
అలాగే ఈయన నమ్మాను. ఆహ్, ఈయన నమ్మే నేను అమ్మాయిని నమ్మాను. ఎ ఎవరు ఆహ్, దివ్య అనిద్దనమాట.
ఎవరిని? దివ్య. ఎందుకు తాప తాపకి దివ్య ఎవరినైనా Bharani వల్ల నమ్మాను, Bharani వల్ల చేశాను, Bharani వల్ల చేశాను, ఎందుకు దివ్యకి ఇండివిజువాలిటీ పోయింది ఎందుకని?
అదే Bharani గారితో ఒక బ్రి- ఇది ఏర్పడిన తర్వాత
అంటే ఇంకో ఇంకో వ్యక్తి మీద ఇష్టం రావడానికి కూడా భరణియే కారణమా?
ఆ! ఇప్పుడు Bharani గారి వల్లే ఆ అమ్మాయిని ఆహ్, యాక్సెప్ట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్మను అమ్మాయిని. అమ్మాయినే కాదు నేను హౌస్‌లో ఉన్న వాళ్ళు ఎవ్వరిని నమ్మను. ఒక్క ఈయనని తప్ప ఇంకెవ్వరిని కూడా నేను నమ్మను అని చెప్పేసి అమ్మాయి చెప్
మరి ఇక్కడ ఒక గుడ్ సర్టిఫికేట్ ఇచ్చేస్తుంది కదా భరణికి, No doubt.
హ్మ్.
అంటే Bharani డబుల్ గేమ్ ఆడతలేదు అనగా బయట నుంచి ఆట చూసి వెళ్ళిన దివ్య మనందరికేమో Bharani మీద కొంతమందికి డ్యూయల్ ఫేస్ కనబడుతుంది, డ్యూయల్ గేమ్ కనబడుతుంది.
అవును.
ముఖ్యంగా హౌస్ లో నుంచి బయటకు వచ్చిన హరీష్కి అయితే అసలు ఆయన స్టాంప్ వేసేసాడు. అదే బయట నుంచి వెళ్ళిన దివ్య కూడా మరి అంత కండక్ట్ సర్టిఫికేట్ ఇస్తుంది. అంటే బయట బాగుంది కాబట్టి తను వెళ్ళే తను వెళ్ళే టైంకి బయట Bharani గారికి బాగుంది కాబట్టి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో భరణికి దగ్గర అయిందా? నిజంగానే జెన్యున్ గానే అక్కడికి వెళ్ళిన తర్వాత Bharani గారి ఆట తీరు మాట తీరు చూసిన తర్వాత ఆమె నిజంగా అంత ఎమోషనల్ కనెక్షన్ అయ్యిందంట. ఇందులో ఇందులో ఏం జరుగుతుంది?
అది, అది కొన్ని రోజులు వెళ్ళిన తర్వాతే అది రియలా? ఫేకా? అన్న విషయం అర్థమైపోద్దండి. ఎందుకనంటే ఇప్పుడు దాకా అహా!
లేదు ఇంకా ప్రజెంట్ ఇంకా మనకు అర్థం కాలేదా?
అది తెలీదు తెలీదు. ఎందుకనంటే ఆ అమ్మాయి గేమ్ ఆడుతుందనే అర్థమవుతుంది ఒకవైపు. ఇంకా కరెక్ట్గా మంచి బాండ్ ఏర్పడింది ఈ అమ్మాయికి అని అంటే నేను నమ్మను. ఇంకా అప్పుడే నేను మనం చెప్పలేము కూడా.
సరే, ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో Bharani గారు చాలా గుడ్, క్లియర్ చెప్పేసింది.
అవును, అలా చెప్తుంది అమ్మాయి.
ఆ మాటలో అది కరెక్టేనా, లేదంటే బయట బాగుంది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తుందా?
అదే అంటున్నా నేను, అమ్మాయి బయట పాయింట్ ఆఫ్ వ్యూ చూసి వచ్చిన తర్వాత వచ్చిన కాడి నుంచే Bharani Bharani అంటుంది అమ్మాయి.
అంటే ఏమో
కాబట్టి ఆ అమ్మాయి ఆలోచన ఇప్పుడు దాకా ఉన్నది ఏంటి అని అంటే Bharani గారిని సపోర్ట్ చేసుకుంటా, Bharani గారు సపోర్ట్ తీసుకుంటా వస్తుంది ఈ అమ్మాయి ఇప్పుడుకి. కానీ ఈ బాండింగ్ ఇప్పుడు ఎలా అయితే Tanuja గారికి Bharani గారికి ఇప్పుడు ఎలా అయితే కొద్దో గొప్ప ఇదవుతుందో, అది కూడా వాళ్ళిద్దరు బాండింగ్ కూడా కొన్ని రోజులు వెళ్ళిన తర్వాత బయటపడిద్ది అంటున్నా. అప్పుడే తెలుస్తుంది మనకి.
ఇక్కడ ఏంటంటే మనం కూడా అలా చూస్తున్నాం కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ అమ్మాయి కొంచెం తప్పు కనపడుతుంది మనకి. ఆ పాయింట్లో నిజం ఉండొచ్చు, మనకి అలా కనపడుతుంది.
అవును అంతే, అది మంచి బాండ్ ఏర్పడి ఉండు ఉండొచ్చు.
కానీ గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ ఉండదు చూడండి, అక్కడ ఉండుండొచ్చు, మనం అది తప్పు.
అది మనం ఎలా తెలుస్తుంది?
ఇంకోటి ఏంటంటే తను ఒక సింగిల్ రెండు వారాలు వెళ్ళిన తర్వాత అందరూ ఒక వింతగా చూస్తారు, ఒక అనుమానంగానే చూస్తారు. మాట్లాడాలన్నా, ఏదైనా విషయం షేర్ చేయాలన్నా ఎంతో కొంత ఆ అమ్మాయిని ఒక కాంపిటీటర్ లానే ఫీల్ అవుతారు. అంటే కాంపిటీటర్ అంటే ఏంటి, టూ మంత్స్ తర్వాత వచ్చింది కదా, అమ్మాయికి అడ్వాంటేజ్ ఉంది, టూ వీక్స్ తర్వాత వచ్చింది, అమ్మాయికి అడ్వాంటేజ్ ఉంది, మనం ఎందుకు అమ్మాయికి అవకాశం వాళ్ళని చూస్తారు.
టూ వీక్స్.
అలాంటప్పుడు ఒక ఏకా ఒక ఏకాంతం ఏర్పడిపోద్ది, అంటే ఒంటరితనం వస్తుంది. ఆ ఒంటరితనం ఫీల్ అయింది అక్కడ. ఎవరి వల్ల ఫీల్ అయింది? Bharani గారి వల్ల. సో Bharani ఆల్రెడీగా బయట కొంత మంచి ఉండటము, Bharani మాటలు నచ్చటము కొంత ఇది. కానీ ఎక్కడో మనకేందంటే అది ఎక్కడో అది ఒక చిన్న డాట్ కనపడుతుంది. డాట్ అంటే ఏంటంటే ఇది కరెక్ట్ జెన్యున్ గా వెళ్తుందా లేదా, ఏదన్నా మైండ్ గేమ్లు స్ట్రాటజీలు ఏమైనా ఉన్నాయా అని ఒక డాట్ వస్తుంది. దానికి కారణం మన తప్పు కాదు, వాళ్ళదే తప్పు. ఎందుకంటే అది కరెక్ట్ గా వాళ్ళు దాన్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చే వైల్డ్ కార్డ్స్ కూడా సేమ్ బయట ఎవరికి ఫేమ్ ఉందో వాళ్ళతోనే ఉండి వాళ్ళతోనే ఇచ్చేసే వాళ్ళు కాకుండా ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా గెలవాలి అన్న ఆలోచన తపనతో వస్తే వాళ్ళు విన్నర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఏం భయపడక్కర్లా, బయటకు నుంచి వెళ్ళే వాళ్ళందరికీ అడ్వాంటేజే. ఎందుకంటే ఇప్పుడు లోపల వాళ్ళు ఎవరికి ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్ ఏర్పడలేదు, నో డౌట్ అంతా.
కరెక్ట్ ఆ విషయం, ఆ మాట హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇంతవరకు ఎవ్వరూ కూడా
ఇక్కడ ఎవ్వరికి ఎవ్వరికి ఇంకోటి ఏంటంటే కొత్తగా వచ్చిన తర్వాత వీళ్ళందరూ కనుమరుగైపోతారు. మన చూపం దేని మీద ఉంటుంది? ఆ కొత్త వాళ్ళ మీద.
కొత్త వాళ్ళ మీద ఉంటారు.
అది జనరల్ సైకాలజీ, హ్యూమన్ సైకాలజీ. ఆ వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది, వాళ్ళ మాటలు, ఇప్పుడు వాళ్ళ చేష్టలు, వాళ్ళ అల్లర్లు. అలానే జనం కూడా కలకలలాడతారు, వీళ్ళంతా ఎక్కువ ఉంటుంది. కెమెరాలు గడప తిరుగుతుంటే తగ్గిపోద్ది, కెమెరా అటెన్షన్ తగ్గిపోద్ది వీళ్ళకి. ఇంకా ఏదో రచ్చ రచ్చ జరగాలి అక్కడ. కొత్తగా వచ్చే వాళ్ళ మీద ఆడియన్కి అట్రాక్షన్ ఉంటుంది, కెమెరా కూడా ఎవరి మీద అట్రాక్షన్ ఉంటుంది? ఆ కొత్త వాళ్ళ మీదే ఉంటుంది. అసలైన కథ అప్పుడు స్టార్ట్ అయింది.
అలాగే immanuel చెప్తూ ఉంటారు, ఏందో నాకు ఈ ఫైవ్ కెప్టెన్సీ టాస్క్ జరిగింది, ఫైవ్ కెప్టెన్సీ టాస్క్ లో కూడా నేను కంటెండర్గా ఉన్నాను, నేను అవ్వలేకపోయాను అని చెప్పేసి, మా మమ్మీ చేసింది, మా మమ్మీ ఏందో అని చెప్పేసి లాస్ట్ దా పాపం సారీ చెప్తానే ఉంటుంది సంజన అంటే, చిచి వదిలేసే మమ్మీ ఏముండదు ఏం పర్లేదు అంటే మా పిల్లడు
ఏం చేసిందామా? ఏం పిలవటమా? ఎందుకు పిలిచిందా పాపం?
ఏదో చెయ్యాలని చెప్పేసి ఏదో ట్రై చేశారు, అది ఇంకేదో అయింది. అలాగే నేను గుడ్డిగా నమ్మాను అమ్మాయిని అని చెప్పేసి దివ్య చెప్తుంది ఆ అమ్మాయి గురించి, తను Tanuja గురించి. అలాగే immanuel సంజనాతో చెప్తారనమాట, మమ్మీ నువ్వు ఇచ్చే మాకు ఆ అమ్మాయి బాగా సపోర్ట్ చేసింది దివ్య నువ్వు అసలు మర్చిపోమాకు, తనకు కూడా నువ్వు ఏదో ఒక రోజు సపోర్ట్ చేయాలి, అమ్మాయి అమ్మాయి చాలా మంచిది మమ్మీ, నువ్వు గుర్తుపెట్టుకో అంటే, అవునరా అమ్మాయి మంచిది, నాకు హెల్ప్ చేసింది, రేపు వెళ్ళి అమ్మాయితో నేను మాట్లాడాలి అన్ని విషయాలు, అమ్మాయికి నేను ఎందుకు కోపం నాకు కోపం వచ్చింది, అమ్మాయితో నేను ఎందుకు మాట్లాడట్లేదు అనే విషయం చెప్పాలి, Bharani అన్న ఇంతకుముందు మాతో ఉండేవాడు, నువ్వు వచ్చిన తర్వాత మాతో ఉండట్లేదని చెప్పాలి అమ్మాయికి అన్ని విషయాలు, ఆ అమ్మాయితో నేను ఫ్రెండ్షిప్ చేయాలి, రేపటి నుంచి ఫ్రెండ్స్ చేసుకోవాలి నేను అని చెప్పి చెప్తారు. సంజన ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే, తనకి మంచి చేస్తే వెంటనే మామూలుగా వెళ్ళి మామూలుగా ఇక మర్చిపోతుంది, ఆ మంచి చేసిన ఇది అసలు మర్చిపోదు అనమాట. అలాగే ఆమె ఒక మాట అంటారు, ఎవరు రీతు వచ్చి ఎవరు లేరు సంజన గారు మనకి, సోలో ప్లేయర్స్ అంటే సోలో సపోర్టింగే ఉంటుంది మనకి, మీకేమో immanuel, ఇమాన్యువల్కి ఏమో మీరు, నాకు డెమోను, డెమోన్కి మీరు సపోర్ట్ చేసే తప్ప ఎవరు కూడా మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉండరు అని చెప్పేసి అనంటే సంజన ఒక మాట అంటారు అనమాట, అది తప్పమ్మా, అలా ఆలోచించొద్దు, ఎప్పుడు కూడా మనకి ఒకళ్ళు కాదు మనకి నలుగురు ఐదుగురు సపోర్టర్స్ ఉండేటట్టే మనం చూసుకోవాలి హౌస్లో, ఎవరిది ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనకి తెలియదు, అలా అని ఒక్కళ్ళతోనే ఉండిపోయి మాకు ఒక్కళ్ళే సపోర్ట్ అని నువ్వు అలా అలాగే ఉండిపోతున్నావు, అలా ఉండిపోవద్దు, నలుగురు ఐదుగురు ఉంటేనే మనకి మా హౌస్లో మనం సర్వైవ్ అవ్వగలము అని చెప్పేసి అమ్మాయి చాలా క్లియర్గా చెప్పేస్తారు ఫ్రాంక్గా రీతుకి. అవునవును నిజమే అన్నట్టు వినిద్ది రీతు కూడా. అంటే ఇక్కడ కూడా నేను నాకు సపోర్ట్, నేను ఆమె ఆమె చేసింది నేను కంపల్సరీగా ఆమె చేయాలి, ఆమె ఏదైనా ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, అమ్మాయి మంచిది. ఎందుకంటే immanuel చెప్తారు Tanuja అనవసరంగా ఇచ్చేసింది, ముందుగా మాట్లాడుకున్నారంట వాళ్ళు, అలా అసలు చేయకుండా ఉన్నట్టయితే బాగుండేది, అసలు Tanuja ఏం చేస్తుందో, అమ్మాయి వన్ వీక్ నుంచి ఇలా అవుతుందని. ఈ
Tanuja చేసిన దాంట్లో ఒకటే తప్పు, వాళ్ళు పడ్డ వాళ్ళు అడుగుతున్న తప్పేందంటే why second time, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఎందుకు రెండవసారి? ఒకసారి ఓకే కదా, మళ్ళీ రెండోసారి ఎందుకు?
మా అమ్మాయి కూడా నేను గేమ్స్ ఆడి ఓడిపోతే పిచ్చ లైట్ అసలు నాకు అసలు ఏం ఇది ఫరక్ కూడా పడదు, నేను మోసపోయి ఓడిపోతే నా వల్ల కావట్లేదు, నేను అసలు మోసం చేసి ఓడిపోయాను.
ఇక్కడ ఏంటంటే ఎక్కడో పవన్ కళ్యాణ్ అనే అతను లాస్ట్ వీక్ నుండి ఇప్పటిదాకా కష్టపడ్డాడు. ఆ కష్టానికి ప్రతిఫలం రావాలి. ఆల్రెడీగా కష్టానికి ప్రతిఫలం Tanuja ఇచ్చేసేసింది, ఒక సేఫ్లో తీసుకెళ్ళింది. అయినా కూడా మళ్ళీ ఎందుకంటే ఆ అబ్బాయి కెప్టెన్ అవ్వటం మూలంగా ఇమ్యూనిటీ వస్తుంది, దానివల్ల మళ్ళీ మన మెడకే చుట్టుకుంటుంది. అది మనకి తెలుసుకోలేకపోతుంది ఆ అమ్మాయి. ఏమో ఆ అమ్మాయికే ప్రాబ్లం రావచ్చు కదా, అదే immanuel అంటాడన్నమాట, ఏం ఆలోచిస్తుంది, ఏం గేమ్ ఆడుతుంది లాస్ట్ వన్ వీక్ నుండి అని చెప్పేసి.
అలాగే Bharani గారిని అడుగుతుంది ఎవరు దివ్య, మనం ఆ ఎపిసోడ్లో కూడా చూసాం కదా, మీరే మీరే చెప్పారంటే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్, అది అసలు కరెక్ట్ కాదు అని చెప్పిన తర్వాత ఏం చేస్తాము ఇప్పుడు, అమ్మాయి ఏడుస్తుంది అక్కడ ఎక్కిళ్ళు పడి ఎక్కిళ్ళు పడి ఏడుస్తుంది, అయిపోయింది ఎందుకు ఏడవటము, ఏడిస్తే ఏమొస్తుంది అంటే ఈ అమ్మాయి కోపం వస్తుంది దాని గురించి. చేసిందంతా చేసి ఏడవటం ఎందుకన్నా, ఇదో చెప్పు ఎందుకు ఏడవటం దేనికి అని చెప్పేసి దివ్య ఎవరు SumanShetty గారితో చెప్తా ఉంటది అనమాట.
ఇక్కడ నేను అదే అంటుంది, నాకు అర్థం కాని ఏంటంటే సరే మేబీ అమ్మాయి తప్పు చేసిందా రైట్ చేసిందా పక్కన పడేస్తే అంత ఓవర్ రియాక్షన్స్ అవ్వాల్సిన అవసరం లేదు. అదేదో అమ్మాయి తప్పు చేసేసింది, అమ్మాయి చేయలేనని తప్పు చేసింది, అసలు అమ్మాయికి ఏం అర్థం కావటం లేదు, ఎలా చేస్తుంది అని అని అడిగే హక్కు Bharani గారికి లేదు, దివ్యకి లేదు. So as is the own game అంతే.
అవును గేమ్, కానీ వాళ్ళు ఏంటంటే అదే అంటున్నారు కదా, కుటుంబం ఇది అన్నగారి కుటుంబం, ఇలా ముడుచుకొని ముడుచుకొని ఉంటే
అక్కడ ఓ మా అక్కడ ఓ మాట అంటాడనమాట Bharani గారు అన్న మాటలో ఒక కొద్ది వాస్తవం ఉంది. ఈమె వెళ్ళి ఆమెని ఆయన్నేమో సేవ్ చేయటం, నేనేమో వెళ్ళి ఏమని సేవ్ చేయటం, ఇట్లా ఇక్కడ ఇక్కడ అదే అన్నమాట.
ఈ వెళ్ళి మళ్ళీ క్యాప్టెన్ చేయటం ఇట్లా
ఆయన ఆయన ఒక పాయింట్ ఆఫ్ ఆలోచిస్తే ఏమంతవుతుంది, నీకు నచ్చిన వాళ్ళకి నువ్వు సపోర్ట్ చేస్తే ఎలా సపోర్ట్ చేస్తున్నావు, మరి మిగతా వాళ్ళ సంగ మిగతా వాళ్ళ పరిస్థితి కూడా వేరే కదా. సెల్ఫిష్ అయినట్టుగా నువ్వు నీకు నచ్చారనో, నీకు క్లోజ్గా ఉన్నారనో, లేకపోతే నీ మీద అభిమానం చూపిస్తున్నారనో, నీకు ఒక ఆలోచన, నీ నా వాళ్ళు అనుకుంటున్నావు కదా. హౌస్లో ఉన్న వాళ్ళందరికీ అలానే ఉంటుంది కదా ఫీలింగ్. నువ్వేదో అభిమానం దగ్గరికి వెళ్ళేసి సంజనా గారు అనగానే చెప్తూ లేచి లేచి వచ్చేస్తాడు. అంటే నీ మైండ్ సెట్ చాలా క్లియర్గా ఉంది, నీకు వాళ్ళిద్దరు తప్ప ఇంకా నీకు వేరే ప్రపంచం కనపడతల్లా. మహా అయితే ఆ SumanShetty కనపడుతున్నాడు, ఇంకా అంతమించి నీకు కనపడతల్లా. అది రాంగ్ కదా.
లేదు సుమ. ఇప్పుడు సరే, ఇప్పుడు Tanuja దివ్యాన్ని తీసేశారని చెప్పేసి బాధపడ్డారు, ఏ తీసేశారని. మరి ఆ రోజు సంజనాన్ని కూడా అట్లాగే మధ్యలో ఆట ఆడేటప్పుడు తీసేశారు కదా, మరి వాళ్ళు కూడా బాధపడ వాళ్ళు ఆడి ఆడి ఓడిపో తీసేశారు కదా. ఇక్కడ కూడా వీళ్ళు ఆడి ఆడి ఓడిపోయారు. ఏది లేదంటే సిచ్యువేషన్స్ అంతే. ఆ సిచ్యువేషన్స్ లో వాళ్ళు పనికిరారు, ఈ సిచ్యువేషన్ వీళ్ళు అవసరమైన వాళ్ళు కాబట్టి.
ఎంత ఎంత చేసినా శ్రీజ కళ్యాణ్కి ఒక రిలేషన్ ఉంది, అది పోదు బయటికి. శ్రీజ కళ్యాణ్ డెమన్కు రిలేషన్ ఉంది, అది కూడా పోదు. మేబీ ఏమైనా మధ్యలో డిస్ప్యూట్స్ వచ్చినా ఇప్పుడు వాళ్ళు కలుస్తారు చూడండి, వాళ్ళ నుంచి రీతుని దూరం దూరం పెడతాడు డెమన్ కొద్ది కొద్దిగా. రీతు శ్రీజ కళ్యాణ్ కలుస్తూనే గేమ్ ఆడతారు. ఇక్కడ Bharani, దివ్య, Tanuja వీళ్ళంతా కొట్టుకుంటూనే ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం. చివరికి బకరాలు ఎవరైతే అయ్యారా అంటే రాము, immanuel, మమ్మీ వాళ్ళ కాంబినేషను, రాము, ఇంకెవరు SumanShetty, florasaini, వీళ్ళందరికీ ఆట అర్థమయ్యే లోపల వాళ్ళు వస్తారు.
SumanShetty
ఎవరు వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళందరూ కలుస్తారు, మరి వీళ్ళు కలుస్తారు నో డౌట్.
ఈ అర్థమయ్యే లోపల ఒకరోజే ఉంది అర్థమయ్యే లోపల వచ్చేయడానికి. అలాగే మీ మీద ఉన్న నమ్మకాన్ని కూడా వాడుకుంటున్నారు వాళ్ళు. మీ మీ మీరు ఎంత అయితే నమ్ముతున్నారో ఆ నమ్మకాన్ని కూడా వాళ్ళు వాడుకుంటున్నారు. అది వాళ్ళకి అర్థం, మీకు అర్థం కావట్లేదు ఆ విషయం అని చెప్పేసి Bharani గారితో చెప్తుంది అనమాట ఆమె.
జనరల్గా ఏంటంటే ప్రపంచంలో మనిషి అనేవాడు చేయలేని చేయకూడదు ఏంటంటే ఉచిత సలహా ఇవ్వటం. ఎవరికైనా ఉచిత సలహా ఇస్తే ఎలా ఉంటుందంటే అది నిజంగా మంచిగా ఉన్నా కూడా తీసుకునేవాడు ఎలా తీసుకుంటాడో తెలియదు, కానీ చూసేవాడు మాత్రం ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అనుకుంటారు. ఇప్పుడు జనాలకు అదే కలుగుతుంది అనమాట. నిజంగా అమ్మాయి చెప్పే కొన్ని మాటలు బాగానే ఉన్నాయి, వాస్తవమే అది, కొంత నమ్మొచ్చు మనం, కొన్ని కరెక్ట్గా చెప్తా అనిపిస్తుంది. కానీ చూసే మనకి ఎలా ఉంటుంది, జనరల్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, Tanuja ని దూరం చేయడానికి ప్రయత్నిస్తుంది దివ్య. వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ రావడం గల కారణం నన్న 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 కాస్త నా నా అంత పెద్దగా అయిపోయింది.
అదే మీరు అనుకున్నదే కదా.
అంటే మధ్యలో దివ్య ఎంటర్ అయ్యింది, దివ్య ప్రొవోక్ చేస్తుంది, దివ్య దానికి బ్యాడ్ చెప్తుంది, దివ్య ఎవ్రీథింగ్ నా Bharani గారికి చేస్తుంది. ఇప్పుడు Bharani ఎలా తయారంటే అసలు అమ్మాయి బా దివ్య అంటే ఆ నా రేంజ్లో చెప్తున్నాడు అమ్మాయి గురించి. అసలు అమ్మాయి చేసింది రైట్, అమ్మాయి ఆలోచన కరెక్ట్, అసలు స్ట్రైట్ ఫార్వర్డ్, అమ్మాయి పర్ఫెక్ట్ చేస్తుంది అని చెప్తున్నాడు. కానీ ఒక విషయం మర్చిపోతున్నాడు, లాజిక్. క్వశ్చన్ పేపర్ చూసింది అమ్మాయి,
అమ్మాయి చూసింది, మరి ఎవరు చూడలేదు.
క్వశ్చన్ పేపర్ చూసి వచ్చింది అమ్మాయి కాబట్టి ఎగ్జామ్ బాగా రాస్తాను అనుకుంటున్నాడు ఆయన. అంటే ఎగ్జామ్ రాసిన విధానం చూసి ఏమనుకుంటున్నాడు, అబ్బా ఇంత ఇంత తెలివి కలదా, ఇంత స్మార్ట్ అనుకుంటున్నాడు. అమ్మాయికి పేపర్ తెలుసు ఆల్రెడీగా, పేపర్ తెలుసు కాబట్టి బాగా రాస్తుంది. పేపర్ ఎలా తెలుసు, బయట నుంచి వచ్చింది, అన్ని చూస్తుంది, అన్ని ఆటలు చూసింది, అందరి ఆలోచనలు తెలిసింది, అందరి గేమ్ ప్లాన్ తెలుసు, అలా ప్లాన్ చేస్తుంది. అలానే అమ్మాయిని నేను పను ఇదంటల్లా అమ్మాయి ఏదో బ్యాడ్ అని చెప్పట్ల, అమ్మాయి చాలా కష్టపడుతుంది. ఎందుకంటే అంత ఆ టైంలో వచ్చి నిలదొక్కుకోవడం చాలా కష్టం, హౌస్లో ఆడుకుంటారు వీళ్ళందరూ. కానీ ఈ అమ్మాయి ఇప్పుడు వాళ్ళని ఆడుకుంటుంది ఈరోజు బ్రహ్మాండంగా.
అవును. అలాగే immanuel మాట, మా మమ్మీ పాపం చిన్న పిల్ల పాపం, మా మమ్మీ అసలు ఏం తెలీదు అని చెప్పేసి దివ్యతో అను రాముతో అంటే చిన్న పిల్ల అదేదో అంటారు సామెత, కాకి పిల్ల కాకి ముద్దంట. మీ మమ్మీ చిన్న పిల్ల అంటే ఇప్పుడు మేమేమనుకోవాలి, నీకే అనిపిస్తుంది, మాకెవరికి అనిపించట్లేదు చిన్నపిల్ల అని చెప్పి జోక్స్ చేసుకుంటూ ఉంటారనమాట సదా సంజన గారి గురించి. కానీ immanuel కొద్దిగా బాగానే పాపం డీప్గానే మమ్మీ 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 అనుకుంటా ఇదవుతున్నాడు. చూడాలి ఈ రిలేషన్షిప్ ఎంతవరకు కొనసాగుతుందో, దీనివల్ల ఎక్కడ ఏం జరుగుతుందో చూడాలి. వీళ్ళు వచ్చారంటే వీళ్ళందరూ కలిసిపోతారులేండి, కలిసి ఆడతారు కాబట్టి వైల్డ్ కార్డ్ వచ్చిన తర్వాత ఆట ఇంకో రకంగా వేరేగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో రేపు నాగ్ సార్ రివ్యూతో అలాగే నాగ్ నాగ్ సార్ ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాము, ఈ మధ్యలో కూడా కలుద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.